నమస్కారం అండి. Welcome to G S B Parents Trust.
తల్లిదండ్రులచే ప్రారంభించిన ఈ ట్రస్టుకి తల్లిదండ్రులే ట్రస్ట్ మెంబర్స్. వివిధ రకాల intellectual and developmental disabilities, persons with special needs గల పిల్లల కొరకు తల్లిదండ్రులచే నిర్మించుకునే అన్ని వసతులతో కూడిన ఆహ్లాదకరమైన పచ్చని ప్రకృతి ప్రపంచమే G S B trust. G S B trust managing trustee అయినటువంటి వెంకట శివరాం ప్రసాద్ గారు వృత్తిరీత్యా ఇంజనీర్ అయినప్పటికీ ఆయనకి వ్యవసాయంపై ఉన్న ఇష్టంతో ఆయనకు ఉన్న వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి సిద్ధంగా ఆర్గానిక్గా వ్యవసాయం చేస్తున్నారు. ఈ యొక్క పచ్చని ప్రకృతి, ఆహ్లాదకరమైన వాతావరణం, ఆర్గానిక్గా లభించే ఆహారం, స్వచ్ఛమైన గాలి వంటి వాటి వల్ల పిల్లలకు మరియు తల్లిదండ్రులకు మెరుగైన ఆరోగ్యానికి ఉపయోగపడుతుందని భావించి వారి వ్యవసాయ క్షేత్రంలో నుంచి కొంత భూమిని ఆయన కుమారుడైన గూడూరు శాంతిభూషణ్ పేరు మీదుగా ట్రస్టుకు డొనేట్ చేయడం జరిగింది. అలా ప్రారంభించింది జిఎస్బి ట్రస్ట్. తల్లిదండ్రులచే ప్రారంభించిన ఈ ట్రస్టుకి తల్లిదండ్రులే ట్రస్ట్ మెంబర్స్. ఈ తల్లిదండ్రుల్లో ఝాన్సీ మేడం గారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి స్పెషల్ స్కూల్ నడుపుతున్న అనుభవం గలవారు. మేడం గారి ఈ స్పెషల్ స్కూల్ నందు vocational training, adult independent living training మరియు స్పీచ్ ట్రైనింగ్ కొరకు అనుభవజ్ఞులైన స్పెషల్ ఎడ్యుకేటర్స్ కలరు. వివిధ స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో పిల్లలను పాల్గొనే విధంగా చేసి వారిలో ఉన్న వివిధ రకాల స్కిల్స్ అంటే నైపుణ్యాలను ప్రోత్సహించడంలో ఎంతో కృషి చేశారు. ఏ జిఎస్బి ట్రస్ట్ ప్రారంభించడానికి ప్రధాన కారణం ఈ ప్రత్యేక అవసరాలు గల పిల్లల తల్లిదండ్రులు ఈ ప్రకృతి ప్రపంచంలో కలిసి ఉండడం వల్ల తాము తమ పిల్లలు ఒంటరి కాదు అన్న భావన కలిగి వారి పిల్లలు తోటి పిల్లలతో కలిసి వివిధ రకాల యాక్టివిటీస్లో పాల్గొనడం వల్ల వారి యొక్క రోజువారీ అవసరాలు తీర్చుకోవడంలో కొద్దిపాటి మార్పైన వారి తల్లిదండ్రులకు తమ పిల్లలు కూడా స్వతంత్రంగా వారు జీవించగలరని ఆశ వారికి గొప్ప ప్రేరణిస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లలతో పాటు కలిసి ప్రశాంతమైన జీవితం జీవించడానికి మరియు తల్లిదండ్రులకు వయసు రీత్యా వచ్చే సమస్యలకు ఒక వృద్ధాశ్రమం ఉండే విధంగా, పిల్లలకు ఒక సెక్యూర్డ్ లైఫ్ ఉండే విధంగా group houses, common kitchen, special school, hospital, therapy rooms, twenty four hours care takers మరియు హాస్టల్ వంటి అన్ని వసతులు ఒకే దగ్గర నిర్మించుకోబోయే ఒక చిన్న ప్రపంచమే ఈ జిఎస్బి ట్రస్ట్. దీనికి తొలి అడుగుగా జిఎస్బి ట్రస్ట్ పేరెంట్స్ అందరూ కలిసి ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్లే దారి మధ్యలో గల తడికలపూడి గ్రామం వద్దనున్న రత్నగిరి గ్రామం నందు శంకుస్థాపన, భూమి పూజ, బ్రోచర్ లాంచింగ్ చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఈ ప్రత్యేక అవసరాలు గల పిల్లల తల్లిదండ్రులు వారున్నంతకాలం వారి తర్వాత వారి పిల్లల ఆరోగ్యం మరియు లైఫ్ సెక్యూరిటీ కోసం అఫెక్షనేటెడ్ గా ఆలోచించే తల్లిదండ్రులకు మాతో పాటు భాగస్వాములు కావడానికి ఇదే మా హృదయపూర్వక ఆహ్వానం. అదేవిధంగా దయచేసి ఈ సమాచారాన్ని ఈ అవసరం గల వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం.
G S B Trust తల్లిదండ్రులచే ప్రారంభించిన ఈ ట్రస్ట్కి తల్లిదండ్రులే ట్రస్ట్ మెంబర్స్. మాతో సంప్రదించవలసిన numbers: Babji Nalluri nine double eight five four six nine eight zero five, Prasad garu nine double four one seven eight one three nine seven, Jhansi garu nine eight four nine five two four two four nine.